Hyderabad దిల్సుఖ్ నగర్ నుంచి వస్తోంది Breaking News. Hyderabad దిల్సుఖ్ నగర్ లో కానిస్టేబుల్స్ రాస్తారోకో నిర్వహిస్తున్న Breaking News మనం చూస్తున్నాం. జీవో 46 రద్దు చేయాలి అంటూ కానిస్టేబుల్ అభ్యర్థులంతా కూడా రాస్తారోకోకు దిగారు. ఒక్కసారిగా రోడ్డుపైకి వచ్చారు వేలాది మంది. పెద్ద ఎత్తున ఆందోళనకారులు అక్కడికి రావడంతో ట్రాఫిక్ జామ్ కూడా భారీగా ఏర్పడింది. వారందరికీ సర్ది చెప్పడానికి పోలీసుల కాళ్లపై పడ్డారు జీవో 46 బాధితులు. అధికారంలోకి వచ్చిన వెంటనే సమస్యలు పరిష్కరిస్తామని చెప్పారు కాంగ్రెస్ నేతలు. ప్రభుత్వం ఏర్పడిన తరువాత మాట మార్చేశారంటూ వారు మండిపడుతూ ఇలా రోడ్డు మీదకొచ్చి నిరసనలు చేస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. నిన్న రాత్రి నుంచి కూడా కానిస్టేబుల్ అభ్యర్థులంతా ఇలా రోడ్డుపైకి వచ్చి రాస్తారోకో చేస్తున్నారు. దిల్సుఖ్ నగర్ లో జీవో 46 రద్దు చేయాలి అనేది బాధితుల డిమాండ్. ఒక్కసారిగా వేలాది మంది రోడ్డుపైకి వచ్చారు. పెద్ద ఎత్తున ఆందోళనకారులు రావడంతో భారీగా ట్రాఫిక్ జామ్ కూడా ఏర్పడింది. వారికి సర్ది చెప్పడానికి వచ్చిన పోలీసుల కాళ్లపై పడిపోయారు జీవో 46 బాధితులు. అధికారంలోకి వచ్చిన వెంటనే సమస్యలు పరిష్కరిస్తామని చెప్పిన కాంగ్రెస్ నేతలు ఇప్పుడు ప్రభుత్వం ఏర్పాటు చేసిన తరువాత మాట మార్చేశారంటూ మండిపడుతూ వారి నిరసన ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్న దృశ్యాలను మనం చూస్తున్నాం.